Still I'm little bit confused. Okay,
Time, time, time.
So అందుకని బయట మీడియాలో ఎవరెవరు ఏం రాస్తారు, నా గురించి కూడా రాస్తారు. ఇది ఆల్వేస్ కాంట్రవర్సీ అంటారు. కాంట్రవర్సీ, నేను మాట కాంట్రవర్షియల్ ఏంటి? కాంట్రవర్షియల్ ఎవరు కాంట్రవర్షియల్? అలాగే ఇంకోటి చిన్న హెల్ప్ చేయను ఆయన, ఈ ఇంటర్వ్యూని ఎవడన్నా ఇది చేస్తే మాత్రం స్ట్రైక్ వేసేయి. దీన్ని ఎవడన్నా తప్పుగా మీరు తప్ప బయట వాళ్ళు కట్ చేసి తప్పుడు
థంబ్నైల్స్ పెట్టచ్చు. Will take care.
నువ్వు 100%
Will take serious care.
I don't want this interview to go out only for your channel, వేరే your working. మీరు కూడా థంబ్నైల్స్ నీట్గా పెట్టండి.
నేను కూర్చుని నేను కూర్చుని రాస్తా, మా వాళ్ళకి తెలుసు, మా టీంకి.
my personal request.
నేనే కూర్చుని రాస్తా.
There is no, ఇది ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ ఉందనుకో ఆయన, క్విక్ గ్రాస్, క్విక్ బైట్ అవసరం లేదు. Interview, some interviews have got value, shelf value ఉంటుంది.
ఆర్క్ వాల్యూస్.
షెల్ఫ్ వాల్యూ ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. ఇది ఎంతవరకు ఉంటుంది? ఎందుకంటే నాది కాదు ఇక్కడ, shelf value is not me. నువ్వు నీకు షెల్ఫ్ వాల్యూ రావటానికి అలాంటి షెల్ఫ్ వాల్యూ తీసుకురాగలిగే దమ్మున్న జర్నలిస్ట్. సో నీ వాల్యూ అది. నువ్వు అందరిలాగా క్విక్ బైట్స్ కోసం నువ్వు కక్కుర్తి పడాల్సిన అవసరం లేదు, పాకులాల్సిన అవసరం నీకు లేదు. You have your talent, everybody will watch. నేను మూడు నాలుగు ఇంటర్వ్యూలు చూశాను. అని భలే అడుగుతున్నాడే నాగేంద్ర, ఏంటి ఇతను అంటే ఊరికే ఒక మనిషి థాట్ పెడతాం కదా, ఎక్కడికి వెళ్ళాల్సిన ఉండదు. ఇతనుకున్న English knowledge, MA literature English knowledge, మీ మదర్ ఇంగ్లీష్లో చెప్పేవారు.
అవును.
She literature.
BA literature.
ఆవిడ బిఏ ఇంగ్లీష్ లిటరేచర్. ఆవిడని కొడుకుని అలా మంచి చదివించుకుని, ఏంటి ఇతను నాగేంద్ర కుమార్ ఇక్కడ కాదు కదా, ఇంకా మంచిగా పొజిషన్ ఉండాలి. Okay, let us wish good wish, బాగా ఉంటాను కోరుకు.
Good times ahead.
Then వస్తాయి.
Good times.
Some times లైఫ్లో నాయన success, you may not see success in your initial days. Sometimes old ఏజ్లో కూడా రావచ్చు, పెద్ద వయసులో కూడా రావచ్చు. కాకపోతే యాజ్ లాంగ్ యాజ్ నువ్వు అప్పటి నుంచి ఇప్పుడు దాకా జర్నలిజాన్ని నమ్ముకున్నావు, దాంట్లోనే ట్రావెల్ చేస్తున్నావు, పైన పడ్డావు, కింద పడ్డావు, దెబ్బలు తిన్నావు, నష్టపోయావు. ఎప్పుడు నువ్వు దీన్ని వదిలేసి, హే వదిలేరా బాబు, ఏ రియల్ ఎస్టేట్ చేసుకుందాం, ఇంకోటి చేసుకుందాం, వెళ్ళలేదు.
ఎప్పుడు
వెళ్ళవు కూడా, డెఫినెట్గా ఉంటుంది. అందుకని నీకు వస్తుంది. ఎందుకంటే సి, ఒక మనిషి ఒక దాంట్లో కూర్చొని ఎల్లగా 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 one fine day it will break. ఒకరి ఇంకేమో ఏమో రెండు మూడు చోట్ల, రెండు మూడు వన్ ఇయర్లోనూ ఇంకో పెద్ద బ్రేక్ రావచ్చు, నేను చెప్పలేను.
Thank you.
వస్తుంది.
Thank you.
ఈ అనాలిసిస్ అంతే, ఎక్స్పీరియన్స్ చెప్తున్నమాట.
అదే అదే సార్, చాలా అసలు అంటే మీకున్న amid your thick schedule, you could really with all affection for me, all out for me, ఇంత టైం ఇచ్చి చాలా మంచి కంటెంట్ అందరూ చక్కగా enjoy చేసి-
మీతో మాట్లాడుతుంటే ఒక మనం చాలా కాలం నుంచి పరిచయం ఉన్న వ్యక్తిని కాబట్టి మాట్లాడగలుగుతాను. అంత అందరితో నీకు కంఫర్ట్ ఉండదు నాకు.
అందుకని నేను ఎవరికి ఇవ్వను ఇంటర్వ్యూలు, అసలు అవసరం లేదు. Why should I give my, నేను ఎందుకు తెలియాలి ఎవరికి? ఏంటి ఇప్పుడు నేను చెప్పపోతే, నేను మాట్లాడకపోతే ప్రపంచం మునిగిపోతే ఎవడి నీ అవసరం ఎవరికి లేదని నాకు తెలుసు. నువ్వు అడిగావు కాబట్టి, అది ఫాదర్స్ డే కాబట్టి ఎక్కడో నాకు బాధ ఉండేది, పిల్లల్ని ఇలా చూస్తున్నారు, వాళ్ళకి టార్గెట్లు పెట్టేసి, అది కదా కాదు కదా ఫాదర్ అంటే. జీవితం లైఫ్, వాళ్ళు ఎలాగ బతకాలో వాళ్ళని నిర్ణయించుకొని, వాళ్ళని ఎందుకు నువ్వు రూట్ వేసి ఇలాగే నియంత్రించడం ఎందుకు?
నియంత్రించి.
అలాగే ఒక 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 పువ్వు సహజంగా వికసిస్తే వచ్చే పరిమళం వేరు, దాన్ని బలవంతంగా ఓపెన్ అది కదా చదువుతుంది వాళ్ళ. మన సిస్టమ్, ఎడ్యుకేషన్ సిస్టమ్ అట్లయింది. And people are valuing you by your education, నీ డబ్బు, నీ చదువు, నీ టాలెంట్ బట్టి కాదు కదా, అతను మనిషి, అది కదా వాల్యూ ఇవ్వాలి. అది ఇవ్వని సమాజం ఏంటి? అలాంటి చోట I don't care. అది ఈ సమాజాన్ని లెక్క చేయను. నువ్వు ఎవడి ఎక్కడ మనిషికి విలువిస్తాడో ఆ వ్యక్తులను ఇష్టపడతాను, ఆ సమాజాన్ని గౌరవిస్తాను. విలువలు ఇవ్వలేని సమాజం, ఎవడు ఎలా బతకాలి, నువ్వు ఇలాగే ఉండాలి ఎవడు చెప్తాడు? చెప్పడానికి అర్హత ఎవరికి ఉంది? అలాగే ఇప్పుడు ఇవాళ మనకున్న వరస్ట్ థింగ్ మోరల్ పోలీసింగ్. ఏంటి ఈ అబ్బాయి ఇలా ఉన్నాడు, ఇలా ఉండకూడదే, ఏంటి ఈ అమ్మాయి ఎలా ఉంది, ఇలా ఉండకూడదు, నువ్వెవడరా చెప్పడానికి? మోరల్ పోలీసింగ్ అంటారు.
Moral.
Who are you? చట్టానికి వ్యతిరేకంగా పనిచేసాడా, చట్టానికి క్రైమ్ చేశాడు, నువ్వు వాళ్ళని శిక్షించు. లేదు ఏమిటండి ఏమనుకుంటారండి మన అబ్బాయి ఇలా గురించి బయట అంటే ఏంటండి మన అమ్మాయి ఏంటంటే, దాని గురించి give them chance to live, అంతే. లివ్, హ్యాపీగా ఉంచు నీ పిల్లలు, అంతే. అదొకటే నీ బాధ్యత.
అంతే.
నీ బాధ్యత నీ పిల్లల్ని సంతోషంగా ఉంచు. అంటే నీ బాధ్యత ఏంటంటే వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకో, అంతే. నీకు హక్కులు లేవు పిల్లల మీద, ఓన్లీ బాధ్యతలు.
అదే నీ నుంచి వచ్చిన వాళ్ళే కానీ నీకు చెందిన వాళ్ళు కాదు. చాలా thanks sir, మీరు మంచి interview మంచి అకేషన్ లో ఇచ్చారు.
Thank you, Nagendra.
It's a very beautiful scintillating interview with you. మా వ్యూయర్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. Thank you, thank you so much sir.
Nagendra.
We wish you more what you call more likely things to happen in your career also in coming days. That is only the smallest hunch from our side.
అంటే okay, I accept it, I take it. కానీ నాకు పెద్ద కోరికలు, ఆశలు ఆశలు లేవు.
కోరికలు లేవు. నాకే చెప్పాలి మీరు, మీ కోరికలు లేవని.
ఏ ఆశలు లేవు, ఏ కోరికలు లేవు.
I know, I know.
Best I can live minute by minute. ఈ రోజు ఎలా బతుకుతున్నా అంతకంటే ఎక్కువ ఆలోచించు.
Yes sir.
నాకు వన్ డే కన్నా మించి టార్గెట్స్ ఏమి.
<laughs> One day.
ఈరోజు సాయంత్రం దాకా ఎలా, తర్వాత పడుకో. మరి పొద్దున ఏం చేయాలి, ఇంతే.
Yes, I know sir, I know. మీరు ఏది మాట్లాడినా మీ మాటలన్నీ నాకు అర్థం అవుతాయి. అందుకని you're what you're speaking, that's it.
Thank you Nagendra
sir. ఇది నాగబాబు గారు, మెగా బ్రదర్ నాగబాబు గారి తాలూకా ఫాదర్స్ డే ముచ్చట్లు, విశేషాలు అన్నీ. మీరు చాలా హృదయమైన సహృదయపూర్వకమైన సమాచారం, సంభాషణ ఇవన్నీ ఆయనే చెప్పినట్టుగా ఇది ఒక ఆర్కైవ్ వాల్యూ ఉన్న మంచి interview. Watch and enjoy. Thank you very much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.